నా పేరు కునుకు వెంకటరమణ, చిత్రకోట బొడ్డవలస పంచాయతీ. మా అబ్బాయి హర్షిత్ అండ్ పాప శాస్త్ర. వీళ్ళకి పుట్టుకతో కూడా హీరింగ్ ఇంపైర్డ్ ఇష్యూ ఉందండి. ఇంతకు ముందులో 2017లో వీళ్ళకి సర్జరీలు చేయించడం జరిగిందండి. ఆ ఇచ్చిన మిషన్లు పాడైపోవడంతో ఇప్పుడు కొత్తగా అప్గ్రేడేషన్ కోసం మేము నాయన గారి దృష్టికి, మన బొబ్బిలి ఎమ్మెల్యే గారు అయినటువంటి నాయన గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగిందండి. ఆయన మంచి మనసుతో సీఎం గారిని కలిసి మాకు ఈ ఎల్ఓసి లెటర్స్ ఆరోగ్యశ్రీ ద్వారా ఎల్ఓసి లెటర్స్ ఇప్పించారు. మేము దీనికి chandrababu naidu గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మా బొబ్బిలి ఎమ్మెల్యే గారు అయినటువంటి బేబీ నాయన గారికి చాలా కృతజ్ఞతలు, రుణపడి ఉంటాం జీవితాంతం. 94,000 శాంక్షన్.
ఇద్దరికి అండి,
ఒకసారి మళ్ళీ చెప్పండి.
ఇద్దరికి కూడా, బాబుకి పాపకి కూడా, ప్రతి ఒక్కరి ఇద్దరికి కూడా 4,94,000 వచ్చిందండి మనిషి.
మనిషికి.
కునుకు హర్షిత్, కునుకు సహస్ర. ఇలా ఎడ్యుకేషన్ పర్పస్ కానీ భవిష్యత్తు గురించి కానీ మేము ఎప్పుడు బేబీ నాయన గారి దృష్టికి తీసుకొచ్చినా సరే నేనున్నాను అని చెప్పేసి మమ్మల్ని మాలాంటి వాళ్ళు చాలామందిని, ఎందుకంటే సామాన్యమైన కార్యకర్తలు పట్టించుకునేది నేను ఖచ్చితంగా చెప్పగలను, బేబీ నాయన గారు మాత్రమే పట్టించుకుంటారు. ఎందుకంటే లేదంటే ఇక్కడ సామాన్యమైన కార్యకర్తలు ఎవరూ పట్టించుకోరు. కానీ అటువంటిది మనం ఒక్క మాట చెప్తే ఆయన ఏ రోజైనా రాత్రి 12 ఫోన్ చేసినా సరే మనకి రెస్పాండ్ అవుతారు. అంత మంచి మనసున్న మా నాయన గారికి జీవితాంతం నేను రుణపడి ఉంటానండి. Thank you అండి, thank you.